జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పందన, వైజాగ్లోని భోగాపురం ఎయిర్పోర్టు భోగాపురం ఎయిర్పోర్టు లోపల ఒక ఫ్లైట్ అంటే టెస్ట్ రన్ లాగా ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి వచ్చింది. దాని మీద ఆయన తన స్పందన వ్యక్తం చేశారు. అది చాలా హుందాగా ఉంది. ఎక్కడ కూడా గతంలో లాగా మా క్రెడిట్ వీళ్ళు కొట్టేస్తున్నారు అట్లేం లేదు. ఏమని ఇచ్చారు ఆయన? ఇందులో మా పాత్ర కూడా ఉంది, మా హయాంలో తొమ్మిది వందల అరవై కోట్ల దాకా ఖర్చు పెట్టాను, అలానే నితిన్ గడ్కరీ గారు కూడా దీనికి సాయపడ్డారు అని ఇచ్చారు. దాని మీద వెంటనే నిమ్మల రామాని మన కింజరపు రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు అలా స్పందించారు నాకు అర్థం కాలే. లేదు లేదు మీ హయాంలో అసలు ముందుకు పోలేదు, మేమే కట్టాము. ఓకే ఫైన్ బాబు, మీరే కట్టారు. మీరే కట్టేవాళ్ళు అయితే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎందుకు కట్టలేదు? సరే అది కూడా వదిలేద్దాం. ఇదేదో ఇది ఒక ఫ్లైట్ వచ్చింది, దాన్ని మీడియాకి మీకున్న బలంతో మీరేమని ప్రాపగండా చేస్తున్నారు? ఫస్ట్ కమర్షియల్ ఫ్లైట్ అంటే అది కమర్షియల్ ఫ్లైట్ ఏంటి? ఫ్లైట్ దిగేసి ఓకే ఇక నుంచి మనం సర్వీసులు మొదలు పెట్టుకోవచ్చు అన్నదానికి ఒక ఏమంటారు ట్రయల్ రన్ లాగా, క్లినికల్ ట్రయల్స్ లాగా చేశారు. దానికి పోయి సరే అలా చూసినా కూడా మన గొప్పే అనుకున్నాము. దానికి పోయి అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడటం ఏంటి, అలా మాట్లాడటం ఏంటంటే క్రెడిట్ తీసుకోమని కానీ తీసుకున్నారని కానీ చెప్పలేదు కదా ఆయన. దానికి ఎందుకు అంత ఉలుకు? దాని మీద అంటే వైఎస్ఆర్సీపీ మీడియా స్పందించడం కరెక్టేనేమో మరి. వాళ్ళు అతిగా ఆయనే మొదలుపెట్టాడు, ఆయన ఆయన విజన్ ఇది, ఈయన విజన్ ఇది. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరి విజన్ అయినా కూడా అసలు ఇంకొకటి రోజుకు రెండు వందల విమానాలు సర్వీస్ అయ్యేటట్లు చూస్తూ ఉంటారు. రెండు వందల విమానాలు అసలు భోగాపురం ఎయిర్పోర్ట్లకి ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి వైజాగ్కి రెండు వందల విమానాలు? అదే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే వస్తాయి. ఇంటర్నేషనల్ ఫ్లైట్ సర్వీసులు ఎప్పుడు బిగిన్ అవుతాయి? అక్కడ ఇంటర్నేషనల్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే కదా. అది లేకుండానే ఈ క్రెడిట్ కోసం కొట్టుకోవడం ఎందుకు? కొట్టుకోవడం అంటే జగన్మోహన్ రెడ్డి ఏమీ చెప్పలా, జరిగిందని చెప్పాడు ఆయన. దానికి పోయి ఎక్కడ మనం వెనకబడిపోతామేమో, బాబు గారు లేనప్పుడు మనం చక్కగా కౌంటర్ ఇవ్వాలి అన్నట్టు ఆ ప్రచారం ఎక్కడ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం అయితే చేయలే నాకు తెలిసినంతవరకు. ఈ ట్వీట్ని చూస్తే మేము పూర్తి చేస్తున్నాము, మేము మా పాత్ర కూడా ఉంది, ఇది చాలా హాయి ఆనందంగా ఉంది, విజన్ ఫర్ వైజాగ్ లాగా ఇచ్చారు. దాని మీద అర్జెంటుగా ఆయన స్పందించడం, దాని మీద బొత్స సత్యనారాయణ గారు మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు. ఒక ఎయిర్పోర్టు పూర్తయిందంటే మనకు సర్వీసులు పెరుగుతాయి. సర్వీసులు పెరుగుతాయంటే అసలు విజయవాడ నుంచి ఏదో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు లేకపోతే ఢిల్లీకి పంపించాల్సిన విమానాలను ఆర్భాటంగా మొన్న మధ్య ప్రారంభించారు. వెంటనే మళ్ళీ సర్వీసులు రద్దు చేస్తున్నారట. దేనికి?
ట్రాఫిక్ లేకపోవడంతో అంటున్నారు. నిజమేనా? నిజమే అయితే ట్రాఫిక్ పెరిగితేనే ఈ సర్వీసులు నడుస్తాయి, ట్రాఫిక్లు పెరగకపోతే నడవు. మనకి వందే భారత్లు అంటూ తెగ డబ్బులు బాతుంటే అవన్నీ కిటకిటలాడుతున్నాయంటే దిక్కు లేక తొందరగా వెళ్తాయనే ఉద్దేశంతో ఎక్కుతున్నారు. లేకపోతే ప్యాసింజర్ రైళ్ళు అంటే మొహం మూత తెంగేది. అట్లానే ఫ్లైట్ సర్వీసులు కూడా కరెక్ట్గా సర్వీస్ ఉంటే కరెక్ట్గా అక్కడ వయబిలిటీ కూడా చూసుకోకుండా అదే పనిగా మేము దాన్ని అలా తయారు చేసాం ఇలా తయారు చేసాం అంటే కుదరదు. ఇప్పుడు మంగళగిరిలో అదేదో స్టేడియం వంద కోట్లతో ఖర్చు పెట్టి కట్టారంట, నిరుపయోగంగా మారిందంట. అది నిజమా కాదా అని నేను చెక్ చేయలేదు, కానీ అలా కాకూడదు కదా ఏ ప్రాజెక్టులో అయినా. భోగాపురంలో ఒక ఫ్లైట్ దిగటం మంచిది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఎయిర్పోర్ట్లు రాబోతున్నాయి అన్నదానికి ఇది ఇప్పుడు పెద్దది. వైజాగ్లో ఉన్న ఎయిర్పోర్టు, భోగాపురం రెండు, విజయవాడ గన్నవరం దగ్గర మూడు, ఇంకెక్కడన్నా ఉంటే రేణిగుంటలో నాలుగు, అట్లా కనీసం నాలుగు ఆపరేషన్స్లో ఉన్నట్టు. ఇక మనకి మిగిలినవి ఏది అమరావతికి వచ్చే ఎయిర్పోర్ట్ ఇప్పుడు పూర్తి బిగిన్ చేస్తే ఇంకొక ఐదారేళ్ళకి పూర్తి అవుతుంది. ఇప్పుడు బిగిన్ చేస్తే అనే పదం అండర్లైన్ చేసుకోండి. ఆ కోణంలో ఏంటంటే ఎయిర్పోర్టులు రావడం అనేదే గొప్ప కాదు, వాటికి వయబిలిటీ కూడా చూసి ఎస్ మనం సాధించాము అని చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వంగా ఫీల్ అవుతారు. ఎస్.
ଖରାପ।